ఒంగోలు ఐటీఐ కళాశాల ప్రాంగణంలో మూడు రోజుల పాటు జరిగిన నిజాముద్దీన్ తబ్లిక్ ఇస్తిమా చివరి రోజు భారీగా ముస్లిం సోదరులు హాజరయ్యారు ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ శాసనమండలి మాజీ చైర్మన్ ఫరూక్ మైనార్టీ శాఖ సలహాదారు ఎంఏ షరీఫ్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ముస్తాక్ అహ్మద్ తదితరులు హాజరై ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు నిజాముద్దీన్ తబ్లిక్ ఇస్తమా కార్యక్రమంలో దాదాపు లక్ష మందికి పైగా ముస్లిం సోదరులు పాల్గొన్నట్లు నిర్వాహకులు తెలిపారు చివరి రోజు కావడంతో నెల్లూరు ఒంగోలు జిల్లాలతో పాటు చుట్టుపక్కల జిల్లాల వారు కూడా ఈ ప్రత్యేక నమాజ్లో పాల్గొన్నారు ముస్లిం ముస్లిమేతర జీవన విధానం ఎలా ఉండాలి సాటి మానవుల పట్ల ఎలా మెలగాలి జీవితం అంటే భూమి మీద కాదని చనిపోయిన తర్వాత అల్లా సమక్షంలో జీవించేదని అన్నారు ప్రతి ఒక్కరూ అల్లా చూపిన మార్గంలోనే పయనించాలని పేద ముస్లింలకు సహాయం అందించాలని తెలిపారు ఈ కార్యక్రమాన్ని ఇస్తిమా కమిటీ సభ్యులు షేక్ ముక్తియార్ షేక్ జిలానీ సయ్యద్ హమీద్ షేక్ కపిల్ భాషా తదితరులు పర్యవేక్షించారు

ہوتا ہے اور اپنی بات ایک بات سب کچھ کرے اور اپنی قدرت سے کرے یہ دعوت دینا آجائے جائے اللہ بڑے ہیں دل و جان سے اسے محبت کرنا اس کو خوشامد کر کے مسجد کے ماحول میں لانا اور مسجد کے ماحول میں تین دن تک آپ اس کو دعوت دے رہے ہیں حکم ان کیسا تین کرو سبر سے کام کرو اللہ کے نبی صلی اللہ علیہ وسلم کی اخلاق کو دیکھو ہم جو میں جتنے مجالی سے اے اللہ ہمارے مفتی عبد الرحاق صاحب کی عمر میں برکت عطا فرما ان کے مدرسے میں برکت عطا فرما حضرت نظام الدین اے اللہ جو دلی میں برکت ہے سارے عالم کے برکت کی حفاظت فرما سارے انسان کی خلوق کو متوجہ فرما ہمارے حریف پکڑ پڑی سخت ہے تو نے اجاز فرمایا انہا بطش شدید. اے اللہ تیری جب پکڑاتی ہے تو نہ پیرون بچہ ہے نہ نمرود بچہ ہے نہ قارون بچہ ہے نہ حامان بچہ ہے نہ ابو لہب اور ابو جہل بچہ ہے اے اللہ آج بھی لوگ ابو جہل اور ابو لہب بن رہے ہیں حامان اور قارون بن رہے ہیں اے اللہ یا تو ہدایت دے دے کھانا لیا آتا ہے اور تجھے برباد کرنا اے اللہ کوئی امت انسانیت کو ہدایت اتا فرما اے اللہ اپنے فرما اے اللہ جتنے نے امید کرم سے بیماروں کو شفا آتا فرما ہسپٹل میں ہے کامل مقصرت فرما Thank you. لوگ چیخیں گے چلائیں گے پر گے ساری دنیا کے انسانوں کو اللہ کریں گے وہ قیامت کا شکت ایک پاکی کا ماحول کنا ہے تو آخرت صحیح ہوگا اگر یہاں پر ہم نے توبہ نہیں کی آ...

میں دائیں جانب ہے اس طرف سے میرے جی لندور سے جو حضرات جاتے جا رہے ہیں لندور کی طرف کٹا نمبر 1 کے پاس ا جائے مصافہ کے بعد ایک کی ڈاؤ ایک اللہ తొమ్మిది పది పదకొండు ఈ మూడు రోజులు ఒక ఇస్తమా నిర్వహించడం జరిగింది ఇస్తమా అంటే ఆధ్యాత్మిక చింతన కాబట్టి నెల్లూరు ప్రకాశం జిల్లాలో అంటే పూర్వపు ముంబై నెల్లూరు ప్రకాశం జిల్లాలో ఉన్న అందరినీ కూడా ఇక్కడ సమీకరించడం జరిగింది ఈ సమీకరణ అనేది ఒక ఆరు నెలల నుంచి జరుగుతున్న విధానం అక్కడెక్కడా కూడా ప్యాంప్లెట్లు వేయటం పోస్టులు వేయటం లేకపోతే వాట్సాప్లో ప్రచారం చేయటం కాకుండా ఆరు నెలల నుంచి ఆయా మసీదులో ఉండి ఆయా ప్రాంతాలకు వెళ్ళి తొమ్మిది పది పదకొండుని ఇస్తా ఉంటుందని ఆనవాయితీ కాబట్టి ఏదైతే ఇస్లామిక్ ధర్మంలో చెప్పబడిన జీవన విధానంలో దాన్ని మర్చిపోయి ప్రాపంచిక జీవితంలో మునిగి తేలుతున్న ముస్లిం సమాజాన్ని వాళ్ళని జాగృత చేసి ఇహలోక జీవితం సాఫల్యం కాదు ఇహలోక జీవితంలో దొరికే సుఖాలు సుఖాలు కావు ఇక్కడ దొరికే ప్రతిఫలం ప్రతిఫలం కాదు మరి ఎవరైతే సృష్టికర్త మనం సృష్టించారో ఆ సృష్టికర్త యొక్క ప్రసన్నత పొందాలి ఆ విధానాన్ని అనుసరించాలి ప్రపంచంలో దొరికే అన్నీ కూడా మీకు విధి రాత ప్రకారంగా నిన్న నుదుట మీద ఏది రాసిందో అది నీకు ప్రాప్తం దొరుకుతుంది కానీ ఈ లోకంలో మన సత్ప్రవర్తన కలిగి మంచి వ్యక్తులుగా ఉండి సోదర భావంతో ఉండి అహింసని ప్రోత్సహించకుండా మరోపకారంతో శాంతియుతంగా అందరినీ సమంగా చూసుకుని సహజీవనం గడుపుతారో అప్పుడే సాఫల్యం పొందుతారు అంతేకాకుండా ధార్మిక జీవితంలో ఏదైతే ఖురాని కానీ మహమ్మద్ ప్రవక్త గారు చెప్పిన మరి ప్రవచనాలు కానీ అవి సవ్యంగా అర్థం చేసుకుని నిజ జీవితంలో అమలు చేయాలి అనే విధంగా ఈరోజు ఈ మూడు రోజులు మరి ఎవరైతే ఢిల్లీ నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ మరి పెద్దలు వచ్చారు మత పెద్దలు వచ్చారు ఇదే విషయాన్ని చెప్పారు ఇక్కడ ఎక్కడా కూడా రాజకీయ విషయం కానీ ప్రాపంచికంగా ధనవంతులు ఎలా కావాలి వ్యాపారం ఎలా చేయాలని ప్రాపంచిక విషయాల గురించి పల్లెత్తు మాట కూడా ఇక్కడ చెప్పలేదు కేవలం ఖురాన్ ఖురాన్ అంటే దైవ వాక్యం అలా ఆ సృష్టికర్త మనుషుల్ని సృష్టిన తర్వాత మీరు ఏ రకంగా జీవితం గడపాలి మీ మనోభావాలు ఏ రకంగా ఉండాలి మీరు ఏ రకంగా మరి సత్ప్రవర్తన కలిగిన వ్యక్తులుగా జీవించాలని చెప్పిన దాని విషయాలన్నింటినీ కూడా విడమిర్చి అర్థం ఏ రకంగా చెప్పి ఆ రకమైన ఒక మంచి వ్యక్తిత్వం కలిగితో కలిగిన దైవభక్తితో అల్లా మరి ప్రవక్త మహమ్మద్ ప్రవక్త సల్లాహాద్ సలీం గారి మరి చెప్పిన జీవిత విధానం అనుసరించడానికి అను అనువయ్యే అనువయ్యే విధానాలని ఇక్కడ చెప్పడం జరిగింది అంతేకాకుండా వీళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా మరి ఇదే విషయాల్ని ఆయా మసీదుల్లో చెప్పి వెళ్ళి వీళ్ళు కూడా చెబుతారు ఐదు పూటలు నమాజ్ చేయాలి ఖురాన్ పఠనం చేయాలి తల్లిదండ్రులు గౌరవించాలి మరి అల్లా నిషేధించిన మరి విషయాల నుండి పోకూడదు మరి ఎవరైతే మన సోదరులు ఉంటారు ముస్లింలే కాదు ముస్లింయేతలు ఉంటారు వాళ్ళు ఇబ్బంది కలిగించకూడదు అనే విషయాలన్నీ కూడా మరి ఆయా గ్రామాలు చెప్తారు కాబట్టి ఇది కేవలం ఆధ్యాత్మిక చింతనతో కూడుకున్న విధానాలు విడమర్చి చెప్పి అయి ఆయా వ్యక్తులు అనుసరించడానికి మరి అర్థవ్యరకంగా వాళ్ళు అనుసరించే విధానాన్ని పూజుకోవటానికి ఏర్పాటు చేసిన ఒక ఆధ్యాత్మిక చింతన విధానం సభ తప్ప మరొకటి కాదని విషయాన్ని ఈ సందర్భం ఈ నెల తొమ్మిది పది పదకొండవ తేదీలో ఢిల్లీ నిజాముద్దీన్ వారి ఇస్తిమా కార్యక్రమం ఉమ్మడి ప్రకాశం నెల్లూరు జిల్లాలకు సంబంధించిన ఇస్తిమా కార్యక్రమం ఒంగోలులోని ఐటీఐ కాలేజీలో జరిగింది ఈరు మూడు రోజులు విజయవంతంగా ఆ అల్లాదయ్య వల్ల ఈ కార్యక్రమం ఎంతో విజయవంతంగా జరిగింది ముఖ్యంగా గత పదవ తేదీన దాదాపు డెబ్భై నుంచి ఎనభై వేల మంది ఈరోజు లక్ష నుంచి లక్షా ఇరవై వేల మందికి ముస్లిం భక్తులు వచ్చారని మేము ఆశిస్తున్నాము అదేవిధంగా ఈ అల్లాదయ్యతో ఇంత ఈ పోగ్రామ్ని ఇంత విజయవంతం చేసిన అందరికీ ప్రతి ఒక్కరి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఈరోజు గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచల్ల జనార్దనరావు గారు అదేవిధంగా మంత్రివరు డోలా వీరాంజనే స్వామి గారు నూతలపాడు ఎమ్మెల్యే విజయకుమార్ గారు మేయర్ గంగాడ సుజాత గారు గౌరవనీలు ఎస్పీ గౌరవనీయులు ఎస్పీ దామోదర్ గారు అదే అదే అదేవిధంగా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి తదితరులందరూ ఈ అదేవిధంగా గౌరవనీయులు మన శాసన మండలి మాజీ చైర్మన్ అదేవిధంగా మా మైనార్టీ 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 శాఖ సలహాదారులు ఎంఏ షరీఫ్ గారు అదేవిధంగా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ముస్తాక్ అహ్మద్ గారు తదితరులంతా ఇది ఈ ఈ జనసే జిల్లా అధ్యక్షుడు జనసేన జిల్లా రియాజ్ గారు అదేవిధంగా ఈ కార్యక్రమానికి విజయవంత దువా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు ముఖ్యంగా గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచల్ల జనార్దన్ గారికి రెండు జిల్లాల ముస్లిం ప్రజానిక తరపున వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఎందువల్లంటే ఈ ఇరవై ఇరవై ఏడు ఎకరాలకు సంబంధించిన ఐటీఐ కాలేజీ ప్రాంగణం ఈ ఇస్తమా కార్యక్రమానికి కేటాయించే దగ్గర నుంచి ప్రతి ప్రతి దాంట్లో ప్రతి ప్రతి దానికి సంబంధించిన మున్సిపాలిటీల్లో కానివ్వండి మున్సిపాలిటీకి సంబంధించిన విషయాల్లో కానివ్వండి ఇటు ఎలక్ట్రిసిటీకి సంబంధించిన విషయాల్లో కానివ్వండి ఇటు ఆరోగ్య శాఖకు సంబంధించిన అందరికీ సహకరించినందుకు ఈ రెండు జిల్లాల ముస్లిం ప్రజల తరపు నుంచి గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచల్ల జనార్దన్ రావు గారికి మేము ప్రత్యేకంగా మా అందరి తరపు నుంచి రెండు జిల్లాల ముస్లిం ఉదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం అయిందంటే కేవలం ఒంగోలు ఎమ్మెల్యే దామచల్ల జనార్దన్ రావు గారి యొక్క సహాయ సహకారం వల్ల వారి యొక్క కృషి వల్ల వారు మా అందరికీ సహకరించబట్టి మేమందరూ తెలుగుదేశం పార్టీ మైనార్టీ కార్యకర్తలు అదేవిధంగా జిల్లా మతపదలైనటువంటి హమీద్ గారు ముక్తియార్ గారు జిలానీ గారు వీరంతా కలిసి మాకు వీరు వీరితో కలిసి ఒక టీంగా ఏర్పడి దాదాపు నలభై రోజుల నుంచి ఈ పోగ్రామ్ ప్రోగ్రామ్ యొక్క కసరత్తు చేయబట్టి మధ్యలో వర్షాలు వచ్చిన వర్షాలు వచ్చిన దాన్ని దాన్ని మేమంతా సరిచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకు చేసినందుకు ఎమ్మెల్యే గారు తరపు నుంచి మేమంతా ఈ టీంలో పాల్గొని మేము విజయవంతం చేశాం అందువలన ప్రత్యేకంగా మరి ఒకసారి ఒంగోలు ఎమ్మెల్యే దాంసాల జనార్దన్ గారి ఒంగోలు నగర ప్రకాశం జిల్లా నెల్లూరు జిల్లా ముస్లిం తరపు నుంచి అదేవిధంగా ఒంగోలు ఒంగోలు నియోజకవర్గం ముస్లిం తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అదే అదేవిధంగా ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసినందుకు ముస్లిం ప్రజలందరికీ హృదయపూర్వకంగా ఆ దయ మా అందరికీ ఉంటుందని అల్లా దయ వల్ల ఈ ప్రోగ్రాం ఇంత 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 సక్సెస్ అయిందని మేము తెలియజేసుకుంటాం అల్లా దయవల్ల ఈరోజు ఈ తబలీగి నిజాముద్దీన్ ఇస్తిమా చివరి రోజు ఈరోజు దువా జరిగింది మన మత పెద్దలు ఎవరైతే ఉన్నారో ఢిల్లీ నిజాముద్దీన్ నుంచి వచ్చినటువంటి ప్రపంచ మత పెద్దలు వాళ్ళు ఈ అల్లాపని ప్రపంచంలో రెండు వందల యాభై దేశాల్లో అల్లాపని ఇట్లాగే జరుగుతుంటుంది ఈ ఇస్తమ అయితే జరిగిందో ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా ఇలాంటి ఇస్తిమాలు జరుగుతాయి అల్లా మార్గంలో నాలుగు నెలల కోసం నలభై రోజుల కోసం వెళ్ళి సొంత డబ్బుతో జీవితాన్ని మార్పు తెచ్చుకునే విధంగా అక్కడ అల్లా మాటలు విని ముసల్మాన్ ఎట్లా జీవితం గడపాలి ఇహలోకంలో అనేటువంటి గురించి ఎక్కడ ఇస్తిమా జరిగినా పరలోక మాటలే జరుగుతాయి కానీ ఏ లోకానికి సంబంధించినటువంటి మాటలు ఇక్కడ జరగవు ఈ లోకానికి సంబంధించినటువంటి ఎటు మా ఎటువంటి మాటని కూడా ఎటువంటి రాజకీయ పార్టీల గురించి కానీ దేని గురించి కానీ ఇక్కడ చర్చ జరగదు అల్లా తప్ప వేరే పూజ్యుడు లేడు ప్రవక్త గారి ఆచరణ ప్రకారం జీవితం గడపండి అనేటువంటి సూక్తులు మన పెద్దలు ఖురాన్ హదీజ్ ద్వారా తెలియజేస్తుంటారు అక్కడికి ఈరోజు లక్ష లక్ష ఇరవై మంది అంటే మేము ఏదైతే మనం వేసిన పెండాలు ఉందో రెండున్నర లక్ష స్క్వైర్ ఫీట్ పెండా వేశాం దాని లెక్క ప్రకారం మనం కరెక్టుగా చెప్పగలుగుతున్నాము లక్ష మంది దాంట్లో సమ సరిపోయేటువంటి మనుషులు కూర్చోడానికి సరిపోయేటువంటి స్థలాన్ని మనం చేశాము అందుకోసం బయట కూడా ఎనిమిది భోజనశాలలు ఉన్నాయి దాంట్లో ఒక్కొక్క భోజనశాలలో కనీసం ఐదు ఐదు వందల మంది మనుషులు ఉన్నారు ఆ లెక్కన మనం చూసుకుంటే ఒక లక్ష ఇరవై వేల మంది జనాభా వచ్చారని మనం అనుకుంటున్నాము అల్లా దయా ఇది ఒంగోలు నెల్లూరు జిల్లా ఇస్తేమ జరిగింది ఎవరైతే మనకు సహోదరులు ఇచ్చారో వాళ్ళందరికీ అల్లా కరోనా ఉంటుందని మనము భావిస్తున్నాము రెండో విషయం ఏంటంటే మన ప్రకాశం జిల్లా మన ఒంగోలు జిల్లా ఒంగోలు టౌను శ్రీ జనార్దన్ రావు గారు పూర్తిగా మనకు సహకరించారు మరియు మన మత పెద్దలు కూడా మనకు సహకరించారు మన కపిల్ భాష కానివ్వండి మన ఖయ్యూభై మన యూనూస్ భాయి కానివ్వండి మన ఖమరుల్లాభాయ్ మన ప్రెసిడెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంటు ఎస్పీ గారు మరియు కలెక్టర్ గారు అందరూ సహకరించారు అందరికీ అల్లా యొక్క దివ్యంలో ఉంటాయని వాళ్ళ ఆయారోగ్యాలు ఆరోగ్యాలు బాగా అల్లా ఇస్తాడని మేము అల్లాతో దువా చేశాము మన పెద్దలు కూడా ఉర్దూలో అదే దువా చేశారు మనం కూడా అదే దువా చేస్తున్నాము ఈ షాల్లా మనందరిని మంచి జీవితాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాము ఎంతో జరిగిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు అతను ప్రతి కృషి దాని తర్వాత మా అన్న కపిల్ బాషా కానీ హమీద్ మా మొత్త పెద్ద హమీద్భాయ్ కానీ అందరూ సహకరించారు ఈ సహ పోలీసు గారు కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఎలక్ట్రికల్ సిటీ పార్టీ కానీ మీ మీడియా మిత్రులు కానీ అందరూ సహకరించారు ఎంతవల్ల ఇది అందువల్ల ఈ అంత సక్సెస్గా జరిగిందని మహమ్మద్ ఈరోజు మన ప్రకాశం జిల్లా ఒంగోలులో నెల్లూరు ప్రకాశం జిల్లాల నిజాముద్దీన్ ఇస్తమా జరిగింది ఈ కార్యక్రమంలో మత పెద్దలు పరలోకం గురించి హితబోధ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొని ఖిద్మత్ చేసినటువంటి ప్రతి ఒక్క సోదరులకి ముఖ్యంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం మన ముస్లిం సోదరులైతే కిద్మత్ ఏ విధంగా చేశారంటే ఇక్కడ వాటర్ దగ్గర నుంచి కానివ్వండి తర్వాత పారిశుద్ధ్యం గురించి కానివ్వండి ఆఖరికి వాలంటీర్స్ లెట్రిన్స్ కూడా ఈరోజు బ్లీచింగ్ వాళ్ళే చెల్లి వాళ్ళే సర్వీస్ చేశారంటే పరలోకంలో వాళ్ళ యొక్క సౌబల్యం పొందడానికి చేశారనే భావనతో ఈరోజు ఇంత చేసిన వాళ్ళందరికీ కూడా మన తరఫున కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం